హలో అందరికీ, welcome to curiouskutti YouTube channel. This is Sudha. ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నుండి మన క్యూరియస్ కుట్టి యూట్యూబ్ ఛానల్లో మగ్గం వర్క్స్ అయితే నేర్పించబోతున్నాం. ప్రజెంట్ ఉన్న ట్రెండ్లో మగ్గం వర్క్స్ అంటే చాలా కామన్ అయిపోయింది. అలానే కాస్ట్ కూడా చాలా ఎక్కువగా డిమాండ్ చేస్తూ ఉంటారు. ఒక చీర వెయ్యి రూపాయలకు కొంటే బ్లౌజ్ కుట్టించుకోవడానికి, మగ్గం వర్క్ చేయడానికి మినిమంలో మినిమం పదిహేను వందలు అయితే ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉంటారు. సో మనం ఈ క్లాసెస్ పెట్టుకోవడానికి మెయిన్ రీజన్ ఇంట్లోనే మీ అందరికీ సొంతంగా బ్లౌజ్ మీద మగ్గం వర్క్స్ చేసుకోవడానికి, అలానే బిజినెస్ పరంగా ప్రొఫెషనల్గా కూడా మీరు గ్రో అవ్వడానికి యూజ్ అవుతుందని నేను ఈ క్లాసెస్ అరేంజ్ చేయడం జరిగింది. మీకు ఈ ఆరి వర్క్స్ పైన ఇంట్రెస్ట్ ఉంటే మీకు వీలైనప్పుడు, టైం ఉన్నప్పుడు నా వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే బేసిక్ స్టిచ్చెస్ కూడా రాకపోయినా పర్వాలేదు, నేను ఇక్కడ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్గా చెప్పడానికి ట్రై చేస్తాను. బేసిక్ మెటీరియల్ నాలెడ్జ్ నుండి కంప్లీట్గా బ్లౌజ్ మీద మగ్గం వర్క్ మీకు ఓన్గా చేసుకునేంత వరకు నేను డీటెయిల్డ్గా క్లాసెస్ చెప్తూ ఉంటాను. సో ఈ క్లాసెస్లో మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూస్తే మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా అర్థమవుతూ ఉంటుంది. అండ్ అర్థం కాకపోతే మళ్ళీ వీడియో ఒకసారి రివైండ్ చేసి చూడడానికి ట్రై చేయండి. మీరు ఈ క్లాసెస్ వీడియోస్ని ఎక్కడ వెతుక్కోకుండా మన ఛానల్లోనే క్యూరియస్ కుట్టి ఆరి డిజైన్స్ అని చెప్పి ప్లేలిస్ట్ యాడ్ చేస్తున్నా. సో అందులో అయితే మీరు లైన్గా నేను పెట్టబోయే వీడియోస్ అన్నీ కూడా ఈజీగా దొరుకుతుంది అండ్ నేర్చుకోవచ్చు. అలానే మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలానే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. సో ఇంక లేట్ చేయకుండా ఈ ఫస్ట్ డే మనం మెటీరియల్ కోసం తెలుసుకుందాం. ముందుగా మనకి స్టాండ్ అయితే ఉండాలండి. మగ్గం వర్క్స్ చేయడానికి స్టాండ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అండ్ సపోర్ట్ ఉంటుంది మనకి ఈజీగా చేసుకోవడానికి, కింద కూర్చొని చేయడానికైనా లేదా ఇలా టేబుల్ పైన పెట్టుకొని కూర్చొని చేసుకోవడానికైనా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. లేడీస్కి మెయిన్గా బ్యాక్ పెయిన్ అంటూ ఎక్కువగా ఉంటుంది కదా, సో మనకి ఈజీగా ఉండడానికి, కంఫర్ట్గా ఉండడానికి ఇది మనకి ఎక్కడైనా కూర్చొని చైర్లో కూర్చొని చేసుకోవచ్చు, లేదా బెడ్ మీద కూర్చొని చేసుకోవచ్చు, కింద కూర్చొని కూడా చేసుకోవచ్చు. సో ఇలాంటి స్టాండ్ ఒకటి తీసుకోవాలి. దీన్ని ఆరి స్టాండ్ అంటారు. నెక్స్ట్ నెక్స్ట్ ఆరి రింగ్. ఇది మనకి ఆన్లైన్లో దొరుకుతుంది. అలానే బయట మగ్గం వర్క్స్ ఇవన్నీ దొరుకుతాయి కదా మెటీరియల్స్, ఆ షాప్స్లో కూడా దొరుకుతూ ఉంటాయి.
సో దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలనేది మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. ముందైతే వీటి కోసం తెలుసుకుందాం. ఇవి రెండు ఉంటాయి, ఒకటి లోపల ఉంటుంది, ఒకటి బయట ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో మనం క్లాత్ అయితే పెట్టి ఫిక్స్ చేసుకుంటాం. పాప్లిన్ క్లాత్ లేదా మస్లిన్ క్లాత్, ఇవి రెండు కాటన్ క్లాత్సే. సో మనకి వర్క్ అనేది నీట్గా కనిపించడానికి అండ్ మెటీరియల్ ఫిట్గా ఉండడానికి ఇవి యూజ్ చేస్తాం. ఇవి కూడా మనకి మగ్గం వర్క్స్ మెటీరియల్ దొరికే దగ్గరే దొరుకుతూ ఉంటుంది. నెక్స్ట్ నీడిల్స్. ఈ ఆరి నీడిల్స్ నెంబర్స్ ఉంటాయండి. స్టార్టింగ్ అయితే మనకి fourteen point zero five mm use చేస్తాం. అలానే వీటిలో number twenty three and twenty four అనేవి అవసరమైనప్పుడు నేను చెప్తాను. ప్రెజెంట్ అయితే fourteen point zero five mm needle ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ జరీ థ్రెడ్, వీటిలో గోల్డ్ అండ్ సిల్వర్ కూడా ఉంటుంది. నెక్స్ట్ షుగర్ బీడ్స్, ఇవి ట్యూబ్ బీడ్స్, ఇవి షుగర్ బీడ్స్, ఇవి ట్యూబ్ బీడ్స్, ఇవి చమ్కీస్ గోల్డ్ అండ్ సిల్వర్, ఫ్లవర్ చమ్కీస్. ఇవి ఇవి ఫ్లవర్ మోడల్లో ఉంటాయి. నెక్స్ట్ కుందన్ స్టోన్స్, ఓన్లీ వీటిని స్టిచ్ చేయడానికి, ఓన్లీ ఇవి కుట్టడానికి కాదు, స్టిక్ చేయడానికి. వీటిని మిడిల్లో పెట్టి ఎలా కుట్టాలో కూడా చూపిస్తా. వీటిని కుందన్ స్టోన్స్ అంటాం. ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. ఇవి స్టిచ్చింగ్ స్టోన్స్, వీటికంటూ హోల్స్ ఉంటాయి. ఇలా హోల్స్ ఉన్నాయి కదా, వీటి నుండి మనం స్టిచ్ చేస్తాం. వీటిని స్టిచ్ స్టిచ్చింగ్ స్టోన్స్ అంటాం. ఇవి జర్దోషి. జర్దోషి అంటే చాలా ఎక్కువ కాస్ట్ చెప్తూ ఉంటారు కదా, వీటితోనే మనం జర్దోషి వర్క్ అనేది చేస్తాం. వీటిలో గోల్డ్ ఉంటుంది, గోల్డ్ రోల్ ఉంటుంది, అలానే సిల్వర్ కలర్ జర్దోషి కూడా ఉంటుంది.
Next Lakshmi coins, hand works కానీ బ్లౌజ్ వర్క్స్ కానీ ఇవి చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది fabric glue. Next chains, stone chains. Next ball chain.
Next white pencil, దీంతో మార్క్ చేసుకున్నాక ఈజీగా ఎరేజ్ చేసుకోవచ్చు కూడా. ఇవి షుగర్ బీట్స్ అండ్ రౌండ్ బీట్స్లో కొన్ని రకాలు. మనం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వేస్తూ ఉంటాం కదా, అప్పుడు డిఫరెన్స్ తెలియడానికి ఈ డిఫరెంట్ కలర్స్ని యూజ్ చేస్తే బాగుంటుంది. నెక్స్ట్ నార్మల్ హ్యాండ్ నీడిల్, సూది. ఇవి మగ్గం వర్క్లో ఫ్రెంచ్ నాట్ వేయడానికి చాలా యూజ్ అవుతుంది. దీంతోపాటు సిల్క్ థ్రెడ్ కూడా ఫ్రెంచ్ నాట్స్కి యూజ్ చేస్తాం.
నెక్స్ట్ కట్టర్ లేదా scissor. Next pearl beads, transparent elastic string. So చూసారు కదండి, ఈరోజు క్లాస్లో కావాల్సిన మెటీరియల్స్ అండ్ వాటి పేర్లు తెలుసుకున్నాం కదా. మరి నెక్స్ట్ క్లాస్లో వీటిని ఎలా యూజ్ చేయాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాం. ప్రజెంట్ సింపుల్ డిజైన్స్ కూడా థౌజండ్స్లో చార్జ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటిది మనకి నచ్చిన డిజైన్ మన చేతులతో స్వయంగా చేసుకుంటే అది చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అందులో వచ్చే సాటిస్ఫాక్షనే వేరు. ప్రజెంట్ నేను వేసుకున్న ఈ బ్లౌజ్ కూడా నేనే వర్క్ చేసుకున్నాను. పెయింటింగ్ చేసి దానిపైన లైట్గా జరీ వర్క్ చేసుకున్నా.
హ్యాండ్స్కి సింపుల్గా పికాక్ ఫెదర్స్ని వేసుకున్నా. అండ్ బ్యాక్ సైడ్ ఇలా రాధాకృష్ణుల్ని పెయింట్ చేసుకొని బార్డర్లో జరీ థ్రెడ్తో చైన్ స్టిచ్ వేసుకున్నా.
సో బయటికి వెళ్ళేటప్పుడు ఎవరైనా అడిగితే ఎవరు ఎక్కడ చేయించుకున్నారు, ఎక్కడ పెయింట్ చేసుకున్నారు అన్నప్పుడు నేనే చేసుకున్నా అని చెప్పడంలో కూడా చాలా హ్యాపీగా అండ్ సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. స్టార్టింగ్లోనే చాలామంది డీలా పడిపోతూ ఉంటారు, నాకు ఇవి ఎప్పుడూ అలవాటు లేదు, నేను వెయ్యలేదు, నాకు రాదు అని. ఎవ్వరికీ పుట్టుక నుంచి రాదండి, కొంచెం కొంచెంగా నేర్చుకుంటూ ఉంటే అదే వస్తూ ఉంటుంది. ముందైతే మనకి ఇంట్రెస్ట్ ఉండాలి, దానికి కేటాయించే టైం కూడా ఉండాలి. సో నేనైతే ఏం అమౌంట్ ఛార్జ్ చేయట్లేదు కదా, ఫ్రీగా క్లాసెస్ చెప్తున్నాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ మెటీరియల్స్తోనే చాలా రకాల మగ్గం వర్క్స్ ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. సో తప్పకుండా నా ఛానల్ని ఫాలో అయిపోండి. అలానే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.
Please like, share and subscribe Curious Kutti YouTube channel. Thank you for watching.